యేసుప్రభు మాటలు చదువుకోండి. యేసుక్రీస్తు వారి దేవుని గురించి తెలుసా?
చదువు లేదు.
యేసుప్రభు గారి గురించి సరేలే, దేవుని నమ్ముకోండి.
మంచిదాన్ని చదువు.
యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. అమ్మా మన రక్షకుడు యేసుక్రీస్తు వారు, నమ్ముకోండి యేసుప్రభుని. పెద్దనా పెద్దనా దేవుడి మాటలు చదువుకోండి. యేసుక్రీస్తు వారి గురించి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి, దేవుడు నమ్ముకోండి. బాప్తిజం తీసుకోలేవు, తీసుకోండి, రక్షణ కూడా తీసుకోండి.
తీసుకోవాలి. తీసుకున్న పిల్లలు ఉన్నారు కొంచెం, అందుకని.
రక్షణ తీసుకుంటే ఏంటంటే మనకున్న శాపాలు కానీ పాపాలు కర్మలు అన్నీ పోతాయి. అప్పటికప్పుడుతో మొత్తం ఆయన రక్తంలో కడగబడతాయి. తీసుకోండి బాప్తిజం కూడా, సరేనా?